ఈ వీడియో చూసే ముందు గణేశాయ నమః అని కామెంట్ చేయండి. ఈ సంవత్సరం పంచాంగం ప్రకారం సెప్టెంబర్ ఏడవ తేదీన శనివారం రోజు వినాయక చవితి పండుగ వచ్చింది. విఘ్నాలు తొలగించే బొజ్జ గణపయ్యను పూజిస్తే ఎలాంటి సమస్య అయినా వెంటనే తీరిపోతుంది అని భక్తుల నమ్మకం. వినాయక చవితి గురించి తెలియకుండా భగవంతుడిని ఆరాధిస్తే ఎలాంటి ఫలితం ఉండదు. దేవుళ్ళందరిలో తొలి పూజను అందుకునే వినాయకుడికి చాలా నియమ నిష్టలతో పూజలు చెయ్యాలి. విఘ్నాలు తొలగించే బొజ్జ గణపయ్యను ఆరాధించేవారు కొన్ని విషయాలను తెలుసుకోవాలి. అప్పుడే మీరు చేసే పూజకు రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. వినాయక విగ్రహాన్ని కొనే ముందు విగ్రహాన్ని జాగ్రత్తగా పరిశీలించాలని పండితులు చెబుతున్నారు. మీరు కొనబోయే వినాయకుడి విగ్రహంలో తొండం ఎడమ వైపుకు తిరిగి ఉందా లేదా కుడివైపుకు తిరిగి ఉందా అని పరిశీలించాలి. వాస్తు ప్రకారం వినాయకుడి తొండం ఎడమ వైపుకు తిరిగి ఉండాలి. ఇది మీ శ్రేయస్సుకు, సంతోషానికి, అదృష్టానికి సంకేతం. శనివారం రోజు వినాయక చవితి వచ్చింది. చాలా మంది పండుగ ముందు రోజు ఇల్లంతా శుభ్రం చేసుకుని దేవుడి పటాలను శుభ్రం చేస్తారు. కానీ శుక్రవారం రోజున మాత్రం ఇల్లు దులపకూడదు. అలాగే దేవుడి పటాలను శుభ్రం చెయ్యకూడదు. కాబట్టి గురువారం రోజు ఇంటిని శుభ్రం చేసుకుని దేవుని పటాలను శుభ్రం చేసుకోండి. పూజకు కావాల్సిన సామాగ్రి మొత్తం శుక్రవారం రోజు అయినా సిద్ధం చేసుకోవచ్చు. ఒక రోజు ముందుగానే వినాయకుడి విగ్రహాన్ని తెచ్చుకోవాలి అనుకుంటే శుక్రవారం రోజు సాయంత్రం ఐదు దాటిన తరువాత వినాయకుడిని ఇంటికి తెచ్చి విగ్రహం మీద తెల్లని వస్త్రాన్ని పరుచుకోవాలి. వినాయక చవితి రోజున విగ్రహాన్ని గంగాజలంతో శుద్ధి చేసి పూజా కార్యక్రమాలు ప్రారంభించాలి. వినాయకుడి పూజలో ఖచ్చితంగా ఇరవై ఒక్క రకాల పత్రికలు పూజలో ఉండాలి. ఇరవై ఒక్క పత్రికలు దొరకని వాళ్ళు కనీసం పదకొండు రకాల పత్రికలతోనైనా వినాయకుడిని పూజించాలి. ఇవి కూడా దొరకని వాళ్ళు ఇరవై ఒక్క గరిక ఆకులతోనైనా గణపయ్యను పూజించవచ్చు. వినాయక చవితి రోజు గణపయ్యకు గరికను సమర్పిస్తే మీ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. వినాయకుడి పూజలో పొరపాటున కూడా తులసి ఆకులను ఉపయోగించవద్దు. ఎందుకంటే వినాయకుడు ఒకసారి తులసి దళాలను శపించాడు. కాబట్టి వినాయకుడి పూజలో తులసి దళాలను ఉపయోగించకూడదు. వినాయకుడు మధ్యాహ్న సమయంలో జన్మించాడు. కాబట్టి వినాయకుడిని పూజించాలి అనుకుంటే మధ్యాహ్న సమయంలో మాత్రమే పూజను ప్రారంభించాలి. వినాయక పూజ శుభ సమయం పదకొండు గంటల నుండి ఒకటి ముప్పై నిమిషాల లోపు పూజను ప్రారంభించాలి. వినాయక పూజలో ఖచ్చితంగా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలసంలో గంగాజలం, కుంకుమ, కొన్ని అక్షింతలు, అలాగే కొన్ని నాణాలను వేసి మామిడి ఆకులను పెట్టి ఆ మామిడి ఆకుల పైన కొబ్బరికాయను పెట్టండి. ఈ కలసం ముందు విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి. విగ్రహం పాదాల దగ్గర ఒక చిన్న దీపం వెలిగించి పూజ చేసుకోవాలి. ఇక గణపతికి ఇష్టమైన పూలు కొన్ని ఉన్నాయి. మందార పూలు, గన్నేరు పూలు, చామంతి పూలు, మల్లెపూలు. ఈ పూలను వినాయకుడికి సమర్పిస్తే వినాయకుడి అనుగ్రహం మీపై ఖచ్చితంగా ఉంటుంది. మీరు పూజించే వినాయకుడి విగ్రహం పసుపు రంగులో కానీ, తెలుపు రంగులో కానీ, ఎరుపు రంగులో కానీ ఉండాలి. అప్పుల సమస్యలతో బాధపడుతున్న వారు తెలుపు రంగులో ఉన్న వినాయకుడి విగ్రహాన్ని పూజిస్తే మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. గణపతికి నైవేద్యంగా ఉండ్రాలను ఖచ్చితంగా నివేదించాలి. అలాగే గణపతి పూజలో అరటి పండ్లు కూడా ఉండాలి. వినాయకుడికి కుంకుమ అంటే చాలా ఇష్టం. కాబట్టి వినాయక చవితి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ వినాయకుడి విగ్రహానికి కుంకుమ బొట్టు పెట్టి నమస్కారం చేసుకోవాలి. వినాయక చవితి రోజున ఖచ్చితంగా పసుపు వినాయకుడిని తయారు చేసుకోవాలి. ఆ పసుపు వినాయకుడిని మీరు బయట తెచ్చుకున్న వినాయకుడి విగ్రహం పక్కన పెట్టి పూజ చేస్తే చాలా మంచిది. వినాయకుడి పూజలో లక్ష్మీదేవి విగ్రహాన్ని పెట్టుకుంటే డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. వినాయక చవితి రోజు లక్ష్మీదేవిని పూజిస్తే మీ ఇంట్లో డబ్బు కష్టాలే ఉండవు. అలాగే విపరీతమైన ధనలాభం కలుగుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వినాయక చతుర్థి రోజు చంద్ర దర్శనం నిషిద్ధం. చవితి రోజు చంద్రుడిని అస్సలు చూడకూడదు. వినాయక చవితి రోజు చంద్రుణ్ణి చూస్తే మీ జీవితంలో ఎన్నో కష్టాలు ఏర్పడతాయి. చవితి రోజు చంద్రుణ్ణి చూడడం వల్ల కృష్ణుడు కూడా నిందలను ఎదుర్కొన్నాడు అని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి వినాయక చవితి రోజు ఎవరైతే చంద్రుడిని చూస్తారో వారు నీలాప నిందలు పడాల్సి వస్తుంది. శనివారం రోజు రాత్రి ఎనిమిది నలభై నాలుగు నిమిషాల వరకు చవితి ఉంటుంది. కాబట్టి ఈ సమయం వరకు పొరపాటున కూడా చంద్రుడిని చూడకండి. ఒకవేళ పొరపాటున చంద్రుడిని చూస్తే మీ పూజ గదిలో ఉన్న అక్షింతలను తల మీద వేసుకుని వినాయకుడిని క్షమించమని అడగండి. ఇలా చెయ్యడం వల్ల సమస్యల నుండి బయటపడతారు. వినాయక చవితి పూజను మాత్రం మగవారు చేస్తేనే ఆ ఇంటికి చాలా మంచిది. వినాయక చవితి రోజు ఇంట్లో మగవాళ్ళు పూజ చెయ్యడం వల్ల రెట్టింపు ఫలితం దక్కుతుంది. వినాయకుడికి పూజలు చేసేటప్పుడు ఎలాంటి మంత్రాలు రావాల్సిన అవసరం లేదు.
ఏకాగ్రతతో ఓం గణేశాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఇంట్లో పూజ చేసుకుంటే సరిపోతుంది. కొంతమందికి వినాయక చవితి పండుగను జరుపుకోవడం కుదరకపోవచ్చు. అలాంటి వారు ఈ నెలలో సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన సంకటహర చతుర్థి నాడు వినాయక పూజ చేసుకోవచ్చు. పురాణాల ప్రకారం గణపతి తండ్రి అయిన శివుడు ఎక్కువగా ఉత్తర దిశలో నివసిస్తాడు. కాబట్టి మీ ఇంట్లో గణపతి విగ్రహాన్ని పడమర, ఉత్తరం, ఈశాన్య దిశలో ప్రతిష్ఠించి పూజ చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ దక్షిణ దిశలో మాత్రం విగ్రహాన్ని ప్రతిష్ఠించకూడదు. ఎందుకంటే యమధర్మరాజు ఎక్కువగా ఈ దిక్కున నివసిస్తాడు. పైన చెప్పిన నియమాలతో ఇంట్లో గణపతిని పూజిస్తే మీకు ఎలాంటి సమస్యలు ఉండవు. అలాగే ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. ముఖ్యంగా మీ పిల్లలు చదువులో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.